అసలు రాజ్యాంగంలో సెక్యులర్ అన్న పదానికి అంబేద్కర్ వ్యతిరేకము, ఇదేదో నెహ్రూ పిచ్చి, ప్రతిదానికి భారతదేశంలో నెహ్రూ పిచ్చి అని రాలేయాలి. కానీ ఇది సర్దార్ పటేల్ ఆలోచన కాదు, అంబేద్కర్ ఆలోచన కాదు. అంబేద్కర్ పక్క పడదు. సర్దార్ పటేల్ ఏమన్నాడో చూద్దాం. సర్దార్ పటేల్కు బిఎం బిర్లా ఒక లేఖ రాస్తాడు. ఇక భారతదేశం స్వాతంత్రం రాబోతోంది, చివరికి ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరికింది, మన నుంచి విడిపోతున్న భాగం ముస్లిం రాజ్యంగా పాకిస్తాన్గా ఏర్పడుతోంది, మనకిది సరైన సమయం, హిందుస్థాన్ను హిందువుల దేశంగా ప్రకటించుకుందాం, హిందూ మతాన్ని రాజ్యమతంగా స్టేట్ రిలీజన్గా ప్రకటించుకుందామని సర్దార్ పటేల్కు బిర్లా లేఖ రాస్తే బిఎం బిర్లా June 10, 1947లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏం రాశాడు లేఖలో? అసలు ఇది సాధ్యము కాదు, భారతదేశంలో మైనారిటీ అనేక మతాలకు చెందిన ప్రజలున్నారు, వాళ్ళ హక్కులను కాపాడడం మెజారిటీ మతస్థుల బాధ్యత, రాజ్యానికి మతం ఉండాల్సిన అవసరము లేదు అన్నాడు. ఇది సెక్యులరిజం కాదా పటేల్ అన్నది? అంటే అంబేద్కర్ పేరు చెప్పి, సర్దార్ వల్లభాయ్ పటేల్ పేర్లు చెప్పి లౌకికవాదంపై దాడి చేసి, నెహ్రూ పేరు చెప్పి లౌకికవాదాన్ని ధిక్కరించటానికి జరుగుతున్న ప్రయత్నం ఇది. అందువల్ల మొదటిగా అంబేద్కర్ రాజ్యాంగంలో లౌకిక అన్న పదాన్ని చేర్చడాన్ని వ్యతిరేకించలేదు. భారత రాజ్యాంగ నిర్ణాయక సభలో కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో జరిగిన డిబేట్లలో ఫైనల్గా కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఏమని నిర్ణయించిందంటే, డెమోక్రసీ అని మరి రాజ్యాంగంలో ఎక్కడ రాసుకొని పెట్టుకున్నాం? కానీ ఇండియన్ రాజ్యాంగం డెమోక్రసీని కోరుకోదా? భారత రాజ్యాంగంలోని అనేక అధికరణలు చూస్తే డెమోక్రసీ అని అర్థమవుతుంది కదా. రాజ్యాంగంలో అందరికీ వయోజన, సార్వత్రిక వయోజన ఓటు హక్కు, పార్లమెంటరీ ప్రజాస్వామిక వ్యవస్థలు, పార్లమెంటుకు ఎగ్జిక్యూటివ్ అకౌంటబుల్, రాజ్యాంగమే సుప్రీము, రాజ్యాంగాన్ని భాష్యం చెప్పే అధికారం న్యాయ వ్యవస్థకు ఉంటుంది, స్వేచ్ఛాయుత మీడియా ఉంటుంది, నిష్పక్షపాతమైన స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన న్యాయ వ్యవస్థ ఉంటుంది, ఎన్నికల కమిషన్ చేతిలో ఎన్నికల ప్రక్రియ ఉంటుంది, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ కలిపితేనే డెమోక్రసీ అవుతుంది. ఇంకా వేరే డెమోక్రసీకి వేరే పేరుందా, వేరే అర్థం ఉందా? సో డెమోక్రసీ అంటే వేరేదేమీ లేదు.
డెమోక్రసీకి ఉండే క్యారెక్టర్ ఏంటో ఇవన్నీ కలిపితే డెమోక్రసీ అవుతుంది. సో ఎందుకంటే నేను మహాభారతం నుంచి ఒక ఉదాహరణ చెప్తాను. ఎందుకంటే ఈ లౌకికవాదంపై దాడి చేసేవారు మతాన్ని ఉపయోగించుకుంటారు కనుక వాళ్ళకు మతం రూపంలోనే సమాధానం. సహదేవునికి ఒక గొప్ప శక్తి ఉంటుంది, భవిష్యత్తు చెప్పగలిగే శక్తి. ఇది గ్రేట్ అస్ట్రాలజర్. దుర్యోధనుడు వెళ్ళి సహదేవుని అడుగుతాడు, మేము యుద్ధము ఏ ముహూర్తాన మొదలు పెడితే యుద్ధములో గెలుస్తామని అడుగుతాడు. అప్పుడున్న నీతి నియమాల ప్రకారం అడిగితే చెప్పాల్సిందే, నీకెట్లా చెప్తావు, నువ్వే కదా మా శత్రువు అనరాదు. ఏం చెప్తాడు? అమావాస్యకు ఒక్కరోజు ముందు యుద్ధం మొదలు పెడితే గెలుస్తారు మీరు అని చెప్తాడు. ఇంకేముంది, కౌరవ శిబిరంలో కేరింతలు, పాండవ శిబిరంలో శోకాలు. సహదేవుడే నిర్ణయించిన ముహూర్తం ఓటమి గ్యారెంటీ అని. అప్పుడు అందరూ వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మను రక్షించు మహానుభావ అంటారు. శ్రీకృష్ణుడు నవ్వి నిర్ణయం చూసుకుంటానులే అంటాడు. వెళ్ళి అమావాస్యకు 3 రోజుల ముందు నదిలో దిగి పితృతర్పణాలు ఇస్తుంటాడు. అమావాస్య రోజు చేయాల్సిన పనిని అమావాస్యకు 3 రోజుల ముందు చేస్తాడు. అప్పుడు సూర్యచంద్రులు భూమి మీదకి దిగచ్చి, మహానుభావ పరమాత్మ, మీరే ఇలా ప్రకృతి నియమాలను పాటించకపోతే ఎలా, అమావాస్య రాకముందే మీరు ఈ పని ఎలా చేస్తున్నారు అంటే శ్రీకృష్ణుడు నవ్వి, సూర్యచంద్రులు పక్క పక్కనుంటేనే అమావాస్య కదా అంటాడు. అట్లా అమావాస్యను 3 రోజుల ముందు తీసుకురావడం వల్ల దుర్యోధనుడు అమావాస్యకు ఒక్కరోజు ముందు యుద్ధం చేయలేకపోయాడు. మరి ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ మహాభారతంలో అమావాస్యనే నిరోధించాడు. ఇక రాజ్యాంగంలో లౌకికతత్వం నిర్వచనం లేదా? ఎందుకు మాట చెప్తున్నానంటే దాని లక్షణాలను బట్టి పేరుంటుంది తప్ప పేరును బట్టి లక్షణాలు ఉండదు. సో అందువల్ల ప్రజాస్వామ్యము అని పేరు లేకపోయినా, రాజ్యాంగంలో ప్రత్యేకంగా చెప్పకపోయినా ప్రజాస్వామిక లక్షణాలన్నీ ఉన్నప్పుడు అది ప్రజాస్వామ్యమే అవుతుంది. భారత రాజ్యాంగానికి లౌకిక లక్షణాలు లేవా? సిటిజన్షిప్ క్లాస్ చూడండి. సిటిజన్షిప్ ఏం చెప్తుంది? ఫలానా మతం వాడే పౌరుడు అని చెప్తుందా? సో పౌరసత్వానికి మతం ప్రాతిపదిక కాదు అని చెప్తుంది. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్కు లీగల్ కంటెస్టేషన్ ఏంటి? ఇది మతంకి, మన భారత రాజ్యాంగానికి పౌరసత్వానికి మతం ప్రాతిపదిక కాదు కనుకనే కదా సిఏఏని వ్యతిరేకంగా లీగల్ కేసులు వచ్చినాయి. అలాగే మీకు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 to 16 చూడండి, రైట్ టు ఈక్వాలిటీ చెప్తుంది. ఆర్టికల్ 25, 26 చెప్తుంది freedom to profess, practice and propagate religion. Article 19 చెప్తోంది భావ ప్రకటన స్వేచ్ఛ, సమావేశం పెట్టుకునే స్వేచ్ఛ, వ్యాపారం చేసుకునే స్వేచ్ఛ, నిరసన తెలుపుకునే స్వేచ్ఛ. అసలు రాజ్యాంగ ప్రియాంబుల్లోనే liberty of thought, belief and action ఉంది.
సో నీకు విశ్వాసాలు కలిగే స్వేచ్ఛనే భారత రాజ్యాంగం కల్పిస్తున్నప్పుడు ఇవన్నీ కలిపితే లౌకికవాదం కాక ఇంకేమవుతుంది లౌకికవాదం? అందువల్ల లౌకిక అనే మత పదాన్ని రాజ్యాంగములో చేర్చాలన్న డిమాండ్ వచ్చినా రాజ్యాంగ నిర్ణాయక సభ అంతిమంగా నిర్ణయించింది ఆ పదం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని. దీన్ని ఎలా వక్రీకరిస్తున్నారు? Founding fathers of the constitution secular అన్న పదం పెట్టదలుచుకోలేదు అని. పచ్చి అబద్ధం. పెట్టాల్సిన అవసరము లేదు అనుకున్నారు తప్ప పెట్టదలుచుకోలేదు అనుకోలేదు. మీకు ఇంకోటి కూడా చెప్తాను, రాజ్యాంగ నిర్ణాయక సభలో in the name of God అని రాజ్యాంగాన్ని మొదలు పెడదామని ఇంతకుముందు పెద్దలు చెప్పారు సుదర్శన్ రెడ్డి గారు, we the people of India, భారత ప్రజలమైన మనం అని మనం మొదలు పెట్టకూడదు, దేవుడు మనకు రాజ్యాంగం దేవుడి పేరిట మొదలు పెడదామని ఈ ప్రతిపాదన వస్తుంది. దేవుడే అంటున్నాం కదా, సెక్యులరిజమే కదా, దేవుడు అన్నాను తప్ప హిందూ దేవుడు అనలేదు, ముస్లిం దేవుడు అనలేదు కనుక, అన్ని మతాల్లోనూ దైవము దైవమే కనుక దైవము పేరిట మనము రాజ్యాంగాన్ని మొదలు పెట్టడం లౌకిక భావాలకు కూడా వ్యతిరేకం కాదు కదా అని చర్చ జరిగింది. చర్చ జరిగితే రాజ్యాంగ నిర్ణయ సభలు ఏమంటారు తెలుసా? ఒక సభ్యులు లేచి, నేను దేవుణ్ణి నమ్ముతాను, I'm believer, కానీ మన దేశంలో దేవుని నమ్మని వారి హక్కుల సంగతి ఏంటి అని అంటాడు. దేవుని నమ్మని వారు కూడా ఉంటారు కదా, మరి వాళ్ళకు కూడా హక్కులు ఉంటాయి కదా, వారికి రాజ్యాంగం వర్తించదా అంటాడు. అందువల్ల in the name of God అని రాజ్యాంగ రచన చెయ్యడం సెక్టేరియన్ అన్న నిర్ణయానికి వస్తారు. దీనిపైన నాకు గుర్తున్నంత వరకు సుదర్శన్ రెడ్డి గారు సరిచేయాలి, ఓటింగ్ జరిగితే in the name of God అని పెట్టకూడదు అని మెజారిటీ నిర్ణయిస్తుంది. చూడండి, మరి ఇంత లౌకికవాదం కాకపోతే ఇంతకన్నా మించి లౌకికవాదం ఇంకోటి ఉంటుందా? అప్పుడు ఒక చర్చ వస్తుంది, ప్రమాణ స్వీకారం ఎట్లా చేయాలి అని, ఓత్ ఆఫ్ ఆఫీస్. ఇప్పుడు మేమందరం ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీలు అందరం మేమందరము ప్రమాణం చేశాం. మరి ప్రమాణము దైవ సాక్షిగాని ఉండాలా ఉండద్దా? మరి లౌకికవాదము గనక రాజ్యాంగములో సెక్యులర్ అని పదము లేకపోయినా సెక్యులర్ భావాలు ఉన్నప్పుడు, దేవుడి పేరిటనే రాజ్యాంగం ఉండకూడదు అని అనుకున్నప్పుడు మరి దైవ సాక్షిగా ఎట్లా ప్రమాణం చేస్తాం రాజ్యాంగ పదవులకు అని చర్చ వచ్చింది. అప్పుడు ఒక క్లారిఫికేషన్ రాజ్యాంగ నిర్ణయ సభ ఏమిచ్చిందంటే, ఒక వ్యక్తి చేసే ప్రమాణము ఆయన వ్యక్తిగత విశ్వాసానికి సంబంధించింది. లౌకికవాదం వ్యక్తిగత విశ్వాసాలను వ్యతిరేకించదు. రాజ్యానికి మాత్రమే మతం ఉండకూడదని చెప్తుంది తప్ప వ్యక్తికి మతం ఉండకూడదని లౌకికవాదం చెప్పదు.
అందుకొరకు ఒక వ్యక్తి తాను ప్రమాణం చేసేటప్పుడు తాను సంపూర్ణంగా విశ్వసించే దానిపైన ప్రమాణం చేసే హక్కు ఆయనకుంటది. రాజ్యాంగము వ్యక్తిగత విశ్వాసాలకు హక్కులు కల్పించినప్పుడు ఆ విశ్వాసాల సాక్షిగా ప్రమాణం చేసే హక్కు కూడా రాజ్యాంగం ఇస్తుంది అని చెప్తారు. ఇచ్చి ఇంకోటి ఏమంటారు, మరి ఆ విశ్వాసం లేని వారి సంగతి ఏంటి? అందుకే ఏమంటారు అంటే దైవ సాక్షిగానే కాదు మనస్సాక్షిగా కూడా ప్రమాణం చేయొచ్చు అని చెప్తారు. మనస్సాక్షిగా ప్రమాణం చేయొచ్చు, దైవ సాక్షిగా ప్రమాణం చేయొచ్చు. నేను కనుక శాసన మండలిలో తప్పుడు పనులు చేస్తే దేవుడికి చెడ్డ పేరు రావద్దని నేను మనస్సాక్షిగా ప్రమాణం చేసిన, మధ్యలో దేవుడు ఎందుకు బదనాం కావాలని? అంటే నాకు దైవభక్తి ఎక్కువ కనుక నేను చేసే తప్పుడు పనులకు దేవుడు బ్లేమ్ కాకూడదని విశ్వసించి దైవ సాక్షిగా కాక మనస్సాక్షిగా ప్రమాణం చేసిన. సో నాకు హక్కిచ్చింది రాజ్యాంగం. అంటే చూడండి, ఇన్ని ఉదాహరణలు మన కళ్ళ ముందటుంటే లౌకికవాదం కాదని మరి ఎందుకని సెక్యులర్ అన్న పదాన్ని చేర్చలేదు? కేవలం ఒక కారణము సూపర్ఫ్లూయస్, బాగా ఆడంబరం, మళ్ళీ మళ్ళీ చెప్పలేదు. రెండు, సెక్యులరిజం is elastic. అంటే లౌకికవాదాన్ని ఎలా నిర్వచించాలి, how to define secular, దాన్ని ఎలా బంధించాలి ఒక నిర్వచనంలో, ఇది కష్టమని భావించడం ఒకటైతే, మన దేశము జవహర్లాల్ నెహ్రూ మాట అంటాడు, the biggest challenge of independent India ఏంటి అని అడుగుతారు ఆయన. అడిగితే to build a secular state in a deeply religious society అంటాడు. అంటే బలమైన మత విశ్వాసాలు కలిగిన సమాజంలో లౌకిక దేశాన్ని నిర్మించడమే, లౌకిక రాజ్యాన్ని నిర్మించడం అతిపెద్ద సవాల్ అంటాడు. అంటే Indian society is deeply religious, భారతదేశంలో మత విశ్వాసాల బలం ఎక్కువ. ఇలాంటి మత విశ్వాసాలు బలంగా ఉన్నటువంటి దేశంలో ఒక సెక్యులర్ అన్న పదాన్ని ప్రత్యేకంగా మెన్షన్ చేయడం ద్వారా ఇది మతానికి వ్యతిరేకము రాజ్యాంగము అన్న భావన ఎక్కడ కలుగుతుందో అన్న అనుమానం కూడా మన రాజ్యాంగ రచయితల్లో ఉండేది. అంటే ఎక్కడ ఇది యాంటీ రిలీజన్గా భావిస్తారేమో అని, అందుకే ఆ పదము పెట్టాల్సిన అవసరము లేదని భావించారు. సో ఇది మొదటి పార్ట్ మనకు అర్థం కావాల్సింది. ఎందుకంటే ప్రధానమైన అటాక్ రాజ్యాంగములో సెక్యులర్ పదము లేదు కదా, అది తర్వాత చేర్చబడింది కదా, అందువల్ల inherently constitution is not secular అనే వాదన ప్రస్తుత పాలకుల నుంచి బాగా వినబడుతుంది. ఇక రెండవ పాయింట్, మరి 42nd constitution amendment ద్వారా పెట్టారు, అది ఎమర్జెన్సీలో తెచ్చారు నిజమే. కానీ ఎమర్జెన్సీలో 42nd constitution amendment ఒక సెక్యులర్ సోషలిస్ట్ పదమే కాదు, అది రాజ్యాంగంలోని అనేక అంశాలను మార్చింది. ఆమ్నిబస్ అమెండ్మెంట్ అంటారు దాన్ని. దాన్ని సరిచేస్తూ జనతా పార్టీ అధికారంలోకి వచ్చాక 44th constitutional amendment వస్తుంది. ఈ 44th constitutional amendment 42nd constitutional amendment చేసిన చాలా వాటిని మార్చేస్తారు. కానీ సెక్యులర్ సోషలిస్ట్ అన్న పదాలను చేర్చిన దాన్ని తొలగించరు. ఆ జనతా పార్టీ ప్రభుత్వంలో ప్రస్తుత అధికారంలో ఉన్న పార్టీ యొక్క పూర్వరూపం కూడా అందులో భాగం. మరి ఎందుకు 44th అమెండ్మెంట్లో సెక్యులర్ సోషలిస్ట్ పదాలు తొలగించలేదు? మరి అంగీకరించారు కదా అప్పుడు. ఈ మాట సుప్రీంకోర్టు ముందుకు కూడా వస్తే ఎస్ఆర్ బొమ్మాయి కేసులో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, the 42nd constitutional amendment has made explicit what has been implied in the constitution అన్నది. The secularism is embedded in the constitutional philosophy అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. అంటే లౌకిక తత్వం అనేది భారత రాజ్యాంగ అంతర్లీన స్వభావంగా ఇప్పటి వరకు ఉంటూ వచ్చింది. 42వ రాజ్యాంగ సవరణ దాన్ని భావ్యపరిచింది మాత్రమే. భారత రాజ్యాంగ తాత్విక చింతనలోని విడదీయరాని భావన లౌకికవాదం. ఇది భారత సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు. ఇక సెక్యులరిజం, ఇండియన్ కాన్స్టిట్యూషన్ సెక్యులరా కాదా? రాజ్యాంగ నిర్మాతలు దీన్ని సెక్యులర్ అనదలుచుకోలేదా? అంబేద్కర్ పటేల్ వ్యతిరేకమా? అసలు సెక్యులర్ అన్న పదం లేనప్పుడు సెక్యులర్ ఎట్లవుతుంది? ఈ అన్ని ఆర్గ్యుమెంట్స్ ఎంత తప్పో ఇప్పటిదాకా నేను చెప్పిన ఉదాహరణలతో సరిపోతుంది. ఇక రెండవ అంశం, మరి సెక్యులరిజం అంటే ఏంటి? భారత సెక్యులరిజం మన దేశంలో ప్రాక్టికల్ యాక్టివిటీలోకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో మతభావాలు చాలా బలంగా ఉన్న సమాజం. మతభావాలు బలంగా ఉన్న సమాజంలో ఒక భావనను ఎలా ప్రవేశపెడతావు, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక పదము, ఒక భావన ఒక ప్రజాభిప్రాయాన్ని నిర్మిస్తుంది. ఇప్పుడు మీకు ఉదాహరణకు సబ్సిడీ అని నేను అన్నానుకో, వెంటనే మీ ఒళ్ళు జర్లు వారుతాయి, దేశం నాశనం అవుతుంది సబ్సిడీల వల్లనే, ఇది దరిద్రము అనిపిస్తుంది. మీకు కాకపోయినా మెజారిటీ ప్రజలకు ఈ దేశంలో అనిపిస్తుంది. ఎందుకు? సబ్సిడీ అనే దాన్ని పేదవాళ్ళకి ఇచ్చినప్పుడు వాడతారు. అదే పారిశ్రామికవేత్తలకు దావోస్లు ఇచ్చారనుకో, దాన్ని సబ్సిడీ అనరు, ఇన్సెంటివ్ అంటారు. ఆ పదం అనడుతోనే మీకు ఏమనిపిస్తుంది? ఇంకొద్దిగా ఇస్తే మంచిగుండు అనిపిస్తుంది. సబ్సిడీ అన్నా ఇన్సెంటివ్ అన్నా స్టేట్ లార్జెస్, తేడా ఏమీ లేదు. If it is given to poor it is called subsidy, if it is given to the rich it is called incentive.
చూడండి, లాంగ్వేజ్ ఎంత తెలివిగా ఒక భావనను క్రియేట్ చేస్తుందో చూడండి. మీకు ఇంకో ఉదాహరణ చెప్తాను. మీకు పేద రైతులకు రుణాలు రీషెడ్యూలింగ్ చేస్తే రుణాల రీషెడ్యూలింగ్ అంటారు. అంటే ఏడాదిలో చెల్లించాల్సింది 3 ఏళ్లలో చెల్లించు, వీళ్ళు చెల్లిస్తారు, వాళ్ళు తీసుకుంటారు, బ్యాంకులు ఇట్లనే నాశనం అయితే అని భావన కలుగుతుంది. కానీ పారిశ్రామికవేత్తలకు రీషెడ్యూల్ చేస్తే దాన్ని కార్పొరేట్ డెట్ రీస్ట్రక్చరింగ్ అంటారు. ఇంత బ్యూటిఫుల్ వర్డ్ చూడండి, కార్పొరేట్ డెట్ రీస్ట్రక్చరింగ్. పేద రైతులకు రుణాలు మాఫీ చేస్తే రుణమాఫీ అంటారు. చాలా గలీజు బలంలా కనిపిస్తుంది. కానీ పారిశ్రామికవేత్తలకు రుణాలు మాఫీ చేస్తే రిటర్న్ ఆఫ్ అంటారు. రిటర్న్ ఆఫ్ లేదంటే హెయిర్ కట్ అంటారు. ఇంతకుముందు చెప్పారు చూడండి సుదర్శన్ రెడ్డి గారు, మీరు ఇన్ని వేల కోట్ల ముంచి 5,000 కోట్లు ఇచ్చి మొత్తం క్లోజ్ చేసుకోవాలి, దాన్ని హెయిర్ కట్ అంటారు. హెయిర్ కట్ అంటే ఏమనిపిస్తుంది? తొందరగా చేయించుకోవాలనిపిస్తుంది. హెయిర్ కట్ అంటే ఏంటంటే 10,000 కోట్లు లోన్ తీసుకొని 3,000 కోట్లు చెల్లించి ఆ రుణము ఇక విముక్తి అయినట్టుగా ప్రకటించడం. 7,000 కోట్లు బ్యాంకుకి హెయిర్ కట్. హెయిర్ కట్ ఏమున్నది, నెత్తి మీద వచ్చే కదా, ఎట్లా కోసుకునేదే కదా అనిపిస్తుంది. అందుకే మనం ఎందుకు ఈ పదాన్ని ఎంత జాగ్రత్తగా వాడాలి అంటే, ఒక పదం వాడేటప్పుడు దాన్ని ఏ రకమైన భావన కలిగిస్తుందన్నది చాలా కీలకమైంది. ఎందుకంటే ప్రజల అభిప్రాయాన్ని అది ప్రభావితం చేస్తుంది. ఇంగ్లీష్లో ఇలాంటి పదాలు ఇంకా ప్రమాదకరం. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని 200 ఏళ్ళు పాలించి పోయేటప్పుడు sorry we rule you for 200 years sorry అంటే మన వాళ్ళు ఫీల్ అయిపోయే దానికెందుకు బాధపడతాం, మళ్ళీ కూడా రావచ్చు అన్నారట. అండ్ ఇంగ్లీష్లో ఆ పదాలు అంత మీనింగ్ వస్తుంది. సారీ అంటే అయిపోయి అయ్యో మొత్తం మర్చిపోతాం. సో అందువల్ల సెక్యులర్ అన్న పదానికి రకరకాల భావనలు తీసుకొస్తున్నారు కనుక లౌకికవాదులుగా మన పైన బాధ్యత ఏముంటుందంటే ప్రజలకు సరైన భావన ఇవ్వాలి.